హాయ్ అండి, welcome back to our channel. మంచి మంచి sarees తోటి మీ ముందుకైతే ఈరోజు వచ్చాను. సో మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే మీ దగ్గరికి తీసుకొచ్చానండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి మంచి YouTube and Insta and trending collections అండి. ఇప్పుడు క్రీమ్ కలర్లో cut work sari, plain sari with మనకి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ బ్లౌజ్ అయితే వస్తుంది కదా. సో ఇప్పుడైతే ఇవి చూపిస్తున్నాను చూడండి, చాలా ట్రెండింగ్ కలెక్షన్స్. మన దగ్గర ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, బ్రౌన్ కలర్లో వస్తుంది, చాలా బాగుంది చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ ఈ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా సింపుల్గా ఈ శారీని కట్టుకోవచ్చు, చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ. ఈ ఎల్లో కలర్ శారీకి మనకి బ్లౌజ్ అయితే వైట్ బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్ కూడా. ఈ శారీ కలెక్షన్స్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నెంబర్ వన్ కలెక్షన్స్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. సో ఈ కలెక్షన్స్ అన్నిట్లోనూ మనకి బ్లౌజ్ అయితే కామన్ బ్లౌజ్ అండి, వైట్ వచ్చేస్తుంది, కాన్స్ట్రక్ట్ బ్లౌజ్ అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఒకేలా ఉంటుంది, పళ్ళు కానివ్వండి శారీ కానివ్వండి మొత్తం ఒకేలా ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి కాన్స్ట్రక్ట్ వస్తుంది వైట్ కలర్లో. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేసి డిజిటల్ ప్రింట్లో తీసుకొచ్చాను. ఇప్పుడు బాగా సేల్ అవుతున్న కలెక్షన్స్ అండి డిజిటల్ ప్రింట్ కలెక్షన్స్. మంచి ప్రీమియం క్వాలిటీ, అసలు బెస్ట్ క్వాలిటీ అండి. ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా మూ స్మూత్గా అండ్ మనం కట్టుకున్న చెదిరిపోకుండా అలా ఉంటాయన్నమాట. గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ అంతా కూడా. శారీ పళ్ళు కానివ్వండి, శారీ శారీ బార్డర్ కానివ్వండి అండ్ బ్లౌజ్ కానివ్వండి మనకి గ్రీన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఉంటుంది ఈ కలెక్షన్ మాత్రం. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ డబల్ నైన్ అండి, ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ఫాస్ట్గా ప్లేస్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ కలెక్షన్స్ అండి. ఈ డిజిటల్ ప్రింట్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight zero seven four two four five eight zero four. ఈ కలెక్షన్స్ కూడా డిజిటల్ ప్రింట్ కలెక్షన్స్ అండి. నెంబర్ వన్ క్వాలిటీ తోటి నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మనకి baby pink and ash colour కాంబినేషన్లో మస్తు ఫాస్ట్ లుక్ వస్తుందండి ఈ ఈ కలెక్షన్స్ అయితే. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎలా ఆర్డర్ చేయాలి అంటే మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీయండి, నాకు వాట్సాప్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ డబల్ నైన్ వస్తుందండి price. Twelve double nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే కంపల్సరీగా ఒక ఆర్డర్ అయితే చేసి ఉండాలి. ఇంతకు ముందు అయితే ఫ్రీగా ఇచ్చామండి. సో ఇప్పటి నుండి అయితే ఒక ఆర్డర్ అయితే చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి డైలీ వేర్ sarees అయితే గిఫ్ట్స్గా పొందండి. ఇది కూడా మనకి వంకాయ కలర్ అంటారు కదా, ఈ కలర్లో చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. Violet colour and ash colour మస్తు ఫాస్ట్ లుక్ వస్తుందండి.
గ్రీన్ కలర్ అండి, light green and violet colour బాగా ఫాస్ట్ లుక్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర ఉన్న కలర్స్ అయితే ఎక్కడ కూడా మీకు దొరకవు. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఉంది. మనకి లైట్ కలర్ గ్రీన్లో శారీ వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి వైలెట్ కలర్లో వస్తుంది. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి catalogue. Thank you for watching. Bye.